ఈ అమ్మవారికి చాలా మనసులో శ్రీమాత్రే నమః అనుకుంటూ స్మరణ చేసుకోవాలి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి. శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆదిశృణవన్నోతిభిశ్చేతసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ నవరత్నగతి సింహాసనం సమర్పయామి. స్వామివారు మీ ముందుకు వచ్చారు. గణపతికి రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి రెండు సార్లు. అతిథి మర్యాదలు స్వీకరించాలి. స్వామివారు మీ ముందుకు వచ్చారు కదా, స్వామివారికి రెండు సార్లు నీళ్లు చల్లండి. కాళ్ళు కడుగుతున్నట్టు చేతులు కడుగుతున్నట్టు భావించి నీళ్లు చల్లండి. హస్తయో చేతులు కడుగుతున్నట్టు, పాదయో పాద్యం సమర్పయామి. అదేవిధంగా స్వామివారికి తాగడానికి నీళ్లు ఇవ్వాలి. నీళ్లు వదిలిపెట్టండి గణపతికి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, నమస్కరోమి. అందరూ కూడా మామిడాకులను గణపతి పైన ఇలా బోర్లించి పట్టుకోండి. మీ ముందు గణపతికి ప్రాణం యథాస్థాన ఉపహ్వైతి. యథావిధిగా మామిడాకులు కలశంలో వేసుకోండి. చేతిలో అక్షంతలు పట్టుకోండి. మరి స్వామివారికి చక్కగా ప్రాణం పోశారు. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. పేర్లు పెడుతూ పలకండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. ఓం స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజ వసానకం తావత్ త్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. పుష్పేనావాహ్య స్వామివారికి ఉంటాయి కాబట్టి స్వామివారికి మామిడాకులతోటి నీళ్లు చల్లుతూ ఉండండి. ఓ విఘ్నేశ్వర, నీకు స్నానం చే
అస్య వాజివిరః ఉశతీరివ మాతరః తస్మరంగమామో యశిక్షయన్వద ఆపోజనిత అజరః.
అదేవిధంగా అమ్మవారి కూడా స్నానం చేపిస్తూ ఉండాలి. మనసులో అమ్మవారి పేరే.
ఓం ఆపోయిష్టామయ అపవః స్థానమోర్జే దదాతన మహీరణ చక్షుషే యో విశ్వతమో రసః తస్య వాజినవః ఉషతీరివ మాతరః తస్మరంగమామవో.
ఆ గణపతికి గౌరికి నీళ్లు చల్లారు కదా, మరి స్నానం అయిపోయిన తర్వాత ఏం చేయాలి? వస్త్రాలు వేయాలి. గణపతికి గౌరికి వస్త్రం వేయండి. పత్తి వస్త్రం, దూది వస్త్రం అంటే గణపతికి గౌరికి వెయ్యండి. లేని వాళ్ళు రెండు అక్షంతలు వేయండి.
ఓం అవివస్త్రా సువసనాన్యాని చావితేన సుదుగా పూయమానః అభిచంద్ర భక్తవేరో హిరణ్యపశ్వా నదినో దేవసోమా శ్రీ మహాగణాధిపతయే నమః.
యజ్ఞవస్త్రాన్ని సమర్పయామి. అందరూ కూడా గణపతికి గౌరికి గంధం వేస్తూ ఉండాలి. ఇప్పుడు గంధం మాత్రమే. గంధద్వారాం నిత్యపుష్టాం కరీషిణీం నమోస్తుతే. శక్తి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞయోగ సంభూతి మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహా
కాంబానీకు జయ మంగళారతి శుభ మంగళారతి. శ్రీ శంభోరాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ సిరులి
శ్రీకాళీ శాంకరీ లోకభయంకరీ మంగళారతి నిత్య కళ్యాణివమ్మ కాత్యాయనివమ్మ
కాపాడవమ్మ శ్రీకాళీ శాంకరీ లోకభయంకరీ శ్రీ చండీ కాంబానీకు
జయ మంగళారతి
శుభ మంగళ మంగళ మాంగళ్యే శ్రీ సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గౌరీ దేవ్యే నమః. వరలక్ష్మీ దేవి నమో నమః. నిత్య పద్యాగ మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీనివాసాయ మంగళం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణ నమోస్తుతే.
నీళ్ళు చూపించండి అమ్మా.
శ్రీ మహావిశ్వకర్మాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయప్రహారాబ్దే కశ్య బ్రహ్మకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీమాన్ గోత్రనామధేయస్య
మేడం ఇంకోసారి
అగస్త్యమహర్షి గోత్రోభవస్య
ఇంటి పేరు
భోగవంశోద్భవస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య శ్రావణీ నామ్ని శ్రీశాన్ నామధేయస్య దిశా గాయత్రీ నామ్ని సహకుటుంబానాం సహబాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాన్ని ఫలసిద్ధ్యార్థం వృత్తి ఉద్యోగ వ్యాపార అత్యంత ఆనుకూల్యత యోగ్యత ఫలసిద్ధ్యార్థం శ్రీ వరలక్ష్మీ దేవత కరుణాకటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యార్థం. ఓం యా ప్రణీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీః బృహస్పతి ప్రస్థాస్థానమంచంద్రగుమ్మసః. శ్రీ వరలక్ష్మీదేవి నమో నమః. నిత్య మధ్యాహ్నకాల నాలుగు శర్కర నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పాణిం సమర్పయామి. అతః నమస్కరోమి.
తీసుకున్నారా? పూజ అయిపోయింది.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అమ్మవారు శ్రావణి.
ద్వితీయ మాతాజీ ఒకసారి ఎయిత్ నైన్త్ పిల్లలు చెప్పండి. ఆత్మీయ పోషకులు.
ఇష్టమైనటువంటి మాసం, తద్వారా మహిళా మనులందరికీ ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని అందున శుక్రవారం మూడవ శుక్రవారం సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి గీతా విద్యాలయం ఇది ఒక దేవాలయం నిజంగానే. ఎందుకంటే నేను చైర్మన్ గా ఫస్ట్ ఛార్జ్ తీసుకున్న తర్వాత అడుగు పెట్టింది కూడా ఇక్కడే. వసంత పంచమి రోజు ఆ చదువుల దేవత అయినటువంటి సరస్వతి మాతని పూజ సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇందాక అదే గుర్తు చేసుకున్నాను. ఇది ఒక దేవాలయం లాంటిది నిజంగా చెప్పాలంటే. ఇక్కడికి మరొకసారి కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. వస్తానే ఉంటాం వస్తానే ఉంటాం, కానీ ఇది ఒక శుభదినం. అమ్మవారి వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను పెద్దలందరికీ, పూజ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చేసినటువంటి మాతలందరూ, మాతలని చెప్పకంటే అందరినీ చూస్తుంటే కూడా అష్టలక్ష్ములాగా కనిపిస్తా ఉన్నారు. మా లక్ష్మీదేవులందరికీ కూడా పేరు పేరున శ్రావణ మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. చక్కగా అందరము కలిసి వరలక్ష్మి మాత అనుగ్రహం పొందడానికి ఇక్కడ అమ్మని సేవించుకోవడానికి ఉన్నాం. ఇందాక సోదరుడు అన్నారు పిలవగానే వచ్చారని. లేదు లేదు, మా అదృష్టం రావడం, అమ్మకు సేవ చేసుకునేటటువంటి అదృష్టం తక్కువ మందికి కలుగుతుంది. ఎందుకంటే అది రాసి పెట్టుంటేనే దొరుకుతుంది అమ్మ సేవ చేయడం. నాకు ఈరోజు అమ్మకు ఆరతి ఇచ్చేటటువంటి అదృష్టం కలిగింది. మీ ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అమ్మ దయ వలన మా సోదరిమణులు, మా లక్ష్మీదేవులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సౌభాగ్యంగా ఉండాలని, ప్రతి ఇంటిలో కూడా అష్టైశ్వర్యాలు, వాయు వస్తు వాహన భోగాలు అన్ని కూడా నిండుగా ఉండాలని, సకల శుభాలు కలగాలని, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక ఆడబిడ్డలాగా కోరుకుంటా ఉన్నాను. మీ ఆశీర్వాదాలు కూడా మాకు సర్వదా అవసరం. అదేవిధంగా దేవి ఆశీర్వాదాలు కూడా మనందరికీ కలగాలని, మన పట్టణానికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రావణ శుక్రవారం సందర్భంగా, వరలక్ష్మి వ్రతం సందర్భంగా పేరు పేరున సోదరి మనందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.